హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అలసందలతోటి కూరని చూపిస్తున్నానండి. ఈ కూర అన్నంలోకి, చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుంది. ముందుగా అలసందలని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న అలసందలని కుక్కర్లోకి తీసుకుని ఒక కప్పు అలసందలకి 3 కప్పుల వాటర్ వేసుకుని ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, ఒక యాలక, 2 లవంగాలు వేసుకోవాలి. ఇవి ఉడికి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 3 లేదంటే 4 విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా ఉడికించుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఇలాంటి గింజలు ఏవైనా సరే రాత్రంతా నానబెట్టుకుంటేనే బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు ఇందులోంచి వాటర్ని సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గింజలని సగం వరకు మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్రని వేసుకుని, జీలకర్ర బాగా వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం, అర స్పూను ధనియాల పొడి, రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను గరం మసాలా వేసుకుని వీటిని అన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలని మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుని మరికొంచెం వాటర్ని వేసుకోవాలి. మనం అలసందలు ఉడికించేటప్పుడు వాటర్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న అలసందల మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొత్తిమీర తరుగు, కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటే చివరగా పచ్చిమిర్చి ఫ్లేవర్ తోటి కూర చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.